ఈరోజు తెలంగాణ విమోచన దినాన్ని పురస్కరించుకొని యావత్ రాష్ట్రం మొత్తం మా పార్టీ కార్యాలయాల్లో జెండా ఎగరవేసే కార్యక్రమం చేసుకున్న తర్వాత నరేంద్ర మోడీ గారి జన్మదినం కూడా ఈరోజు కావడం చాలా సంతోషకరం. ఆ జన్మదినాన్ని సేవాపక్షం అనే పేరుతో మేము ఇవాళ జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని గన్పూర్ మండల్ సంబంధించినటువంటి చెల్పూర్ గ్రామంలో మేము పెద్ద ఎత్తున బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఆ బ్లడ్ డొనేషన్ క్యాంప్కి అనేక మంది మేము సైతం ఇస్తామంటూ మహిళలు కూడా, ఇటు ఉద్యోగస్తులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, జెన్కో ఎంప్లాయీస్ కానివ్వండి, వీళ్ళందరూ మోడీ గారి అభిమానం మేరకు వచ్చి వారికి వారే ఫోన్ చేసి ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ నడుస్తుందట, మేము మోడీ గారి అభిమానులము, మేము కూడా వారి బర్త్డే సందర్భంగా మేము కూడా బ్లడ్ డొనేట్ చేయాలనుకుంటున్నామని చెప్పి వాళ్ళు రావడం జరిగింది. మేము అనుకున్న దానికన్నా ఎక్కువ టార్గెట్ మేము రీచ్ అయ్యేటట్టున్నామని కనపడుతుంది. ఇక్కడ మోడీ గారికి 75 సంవత్సరాలు నిండుతున్నాయి కాబట్టి 75 మందితోని మేము బ్లడ్ డొనేషన్ ఇప్పించాలనుకున్నాం. కానీ అధిక సంఖ్యలో రావడం, పార్టీలకు అతీతంగా ఇక్కడ ఒక ముఖ్య విషయం చెప్పాలంటే ఇక్కడ ఇటు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా వచ్చి కొంతమంది నేరుగా పాల్గొని వెళ్ళడం జరిగింది. ఇంకా కొంతమంది మేము వచ్చి అక్కడ ఇస్తే బాగుండదు అంటే కూడా వారికి కూడా మేము వేరే దగ్గరలో అరేంజ్ చేసి కూడా మేము బ్లడ్ డొనేషన్ వాళ్ళతో కూడా ఇప్పించడం జరుగుతుంది. పబ్లిక్లో ఎక్కడ చూసినా కూడా నమోమయం అయిపోయింది. ఎటు చూసినా కూడా నమో మోడీ నమో మోడీ అనుకుంటా ఇక్కడ ఇప్పుడు ప్రజలు ప్రతి ఒక్కరూ మోడీ గారి పక్షాన ఉండడం జరుగుతుంది. రాబోయే తరుణంలో ఎట్టి పరిస్థితులలో ఇక్కడ గన్పూర్లో ఈ మండల్లో కానివ్వండి, చెల్పూర్ గ్రామంలో కానివ్వండి, ఈసారి పెద్ద ఎత్తున బీజేపీ పార్టీకి ఇక్కడ నుండే అధిక సంఖ్యలో ఓట్లు కైవసం చేసుకునే దశగా అవుపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో రాబోయే స్థానిక సంస్థలు కానివ్వండి, వచ్చే అసెంబ్లీ ఎలక్షన్లో కానివ్వండి, ఎట్టి పరిస్థితుల మేము ఇక్కడ కాషాయ జెండా ఎగరవేస్తామని ధీమాగా మేము వ్యక్తం చేస్తున్నాం. భారత్ మాతాకి జై.